దేశంలోనే ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన ఏకైక వ్యక్తి దిగవంత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి 76వ జయంతి మహానేతకు ఘనమైన నివాళులు. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలోని వైయస్సార్ సర్కిల్ నందు మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి 76వ జయంతి సందర్భంగా రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి జయంతి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. గోనెగండ్ల మండల వైసీపీ కన్వీనర్ కెవి కృష్ణారెడ్డి, ఎమ్మిగనూరు తాలూకా బీసీ సెల్ అధ్యక్షులు మురళీనాయుడు, వైయస్సార్ పార్టీ మండల ఉపాధ్యక్షులు చికెన్ రాజా ఆధ్వర్యంలో భారీ కేకును ఏర్పాటు చేసి నాయకులందరూ కలిసి కేకు కట్ చేసి ఒకరికొకరు తినిపించుకొని మహానేతకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం నాయకులు కాశీ విశ్వనాథరెడ్డి, దొరబాబు నాయుడు, గాజుల ఉస్మాన్, చికెన్ రాజా. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి టీకే బందే నవాజ్, తాలూకా బీసీ సెల్ అధ్యక్షులు Murali Naidu, MPTC Padmanabham, P Nadimulla, T Imran, Rafi, Mulla Hussain, Bagili Khaja, Ghouse, Rangaswamy, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ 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 వైఎస్ఆర్.
ఇటువంటి పెద్దలకు అందరికీ మరియు గోనెగండ్ల మండల ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి అనడము జయంతి ఈరోజు రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ఎందుకంటే ఆ మహానాయకుడు లేని లోటు ఈ ఆంధ్రప్రదేశ్కి చాలా స్పష్టంగా కనపడింది. ఎందుకంటే రాష్ట్రము విడిపోయేది కాదు ఆయన బతికింటే. ఆయన బతికింటే ఎన్నో పథకాలు వీళ్ళిచ్చే ఆయన చెప్పని పథకాలు ఇచ్చినాడు. ఆరోగ్యశ్రీ ఆయన ఎలక్షన్లో చెప్పలేదు, గృహ నిర్మాణం ఇల్లు ఇస్తా అని చెప్పి ఆయన చెప్పలేదు. ఆ రోజుల్లో ఏ గ్రామంలో గుడిసె ఉండకూడదు అని చెప్పి అక్కడి నుంచి డిఎం గారే వచ్చి ఇక్కడే ఇదే గ్రామంలో ఉండి 2 రోజులు తిరిగి కొట్టాలు ఎక్కడున్నావో ఆ ఇంటికల్లా అక్కడక్కడే శాంక్షన్ లెటర్ ఇచ్చినారు. ఆ ఘనత రాజశేఖర రెడ్డి. ఈరోజు రూమ్ కావాలంటే ఎమ్మెల్యే కాదు, మినిస్టర్ కాదు, ఎవరితో కాదు, కాని పైన ఒక రూమ్ కావాలంటే, ఒక ఆరోగ్యశ్రీ కార్డు పుట్టించుకోవాలంటే జరగని పని. నేను రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో మండల ప్రెసిడెంట్గా ఉన్నందుకు నా అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే ఆయన ఇచ్చిన పథకాలని ఈ మండలంలో మొత్తంగా పంచిండేది కూడా నేనే. మళ్ళీ ఇప్పుడు ఈరోజు మండల కన్వీనర్గా రాజశేఖర రెడ్డి గారి కొడుకు హయాంలో నేను నియమించబడడం నా అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రోజు ఒక యుగ పురుషుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పుట్టిన దినం. దేశంలోన కాంగ్రెస్ పార్టీని అవహేళనంగా చూస్తున్న రోజుల్లో మరి దాన్ని పార్టీని బాధ్యతగా సీఎం స్థానానికి తెచ్చిన ఘనత రాజశేఖర రెడ్డి గారి. పాదయాత్ర చేస్తూ రైతులకి ఉచిత విద్యుత్తు, రుణమాఫీ, అలాగే ఇందిరమ్మ గృహాలు, ఫీజు రీయింబర్స్మెంటు, ఒకటి కాదు రెండు కాదు రకరకాలు పేదలకి ఏమేమి కావాలో అన్ని సౌకర్యాలు అందించి ఈ రాష్ట్రంలో గుడిసెలు లేని రాష్ట్రం చేసిన ఘనత రాజశేఖర రెడ్డి గారు. ఆయన తర్వాతే మిగతా రాష్ట్రాలు కూడా ఆయనను చూసి ఇలా అన్ని పథకాలు అమలు చేసినాయి. ఆరోగ్యశ్రీ ముఖ్యంగా ఈరోజు ఆసుపత్రిలో పోతే మొన్ననే మేము ఆసుపత్రి పోయినాం. పేరుకి ఆరోగ్యశ్రీ కానీ ఒక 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 బాటిల్ కొనాలన్నా డబ్బులే, ట్యాబ్లెట్ కొనాలన్నా డబ్బులే. మరి ఎక్కడ పోయిందో అదే ఆరోగ్యశ్రీ జగనన్న 25 లక్షలు పెంచిండే. అంటే ఒక 1000 రూపాయలకి ఎక్కువైతే మొత్తం గవర్నమెంటే భరిస్తుండే. ఈరోజు ఎక్కడ కర్నూలు ఎక్కడ చూసుకోండి, చాలా హీనమైన బతుకులు బీదలవి. పనిచేయడమే ఆరోగ్యశ్రీ. ఈ గవర్నమెంట్లో ఎప్పుడు ఆరోగ్యశ్రీ పనిచేయడమే లేదు. మరి ఇటువంటి మహానుభావుడు ఆయన ఎట్లా కలలు కానీ అట్టెల్లో రాష్ట్రాన్ని ఆ రచ్చబండ కార్యక్రమం పోయి అర్ధాంతంగా చనిపోయేదానికి రాష్ట్రమే కొన్ని వేల మంది చనిపోయేది. అంటే ఒక దేవుడు పోతే ఎట్లా బాధపడతా ప్రతి ఒక్క ఇంట్లో. ఈరోజు రాజశేఖర లేని పూట లేదు. ఆయన కుటుంబమే మాకు అందరికీ ఒక దేవునిలాగా మనం చూసుకుంటున్నాం. మరి మా జగనన్న సీఎం చేసుకొని ఇవన్నీ పథకాలు అమలు చేసే వరకు మాకు ఇదే కష్టపడుతూ ఉంటాం. అలాగే మా మేడంను కూడా ఈ ఎమ్మెల్యేగా చేసుకొని తర్వాత మంత్రి చూడాలని మా అందరి ఆకాంక్ష. ఈ అవకాశం పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. నమస్తే.
మైక్ మైక్ ఏంటి మైక్ లేలే మైక్.
మైక్ లేదే.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి 76వ జయంతి ఈరోజు. ఎంతో మేమంతా ఈ రాష్ట్ర ప్రజలల్లా కలిసి ఆయనకి సంతోషం చేయడానికే చేస్తున్నాము. రాజశేఖర రెడ్డి గారు ప్రతి ఒక్క గుండెల్లో గుడి కట్టి ఉన్నారు. ఆయన చేసిన సంక్షేమ సేవ పథకాలు ఎవరైతే లబ్ధి పొందినారో వాళ్ళందరూ కూడా ఈరోజు ఇది చేసుకుంటున్నారు. రాజశేఖర రెడ్డి గారు ప్రతి ఒక్క మైనార్టీలకి, ముస్లింస్లకి, బీసీలకి అందరికీ సరైన చేసిన నాయకుడు, ఏకైక నాయకుడు మా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మాకి ముస్లిమ్స్లకి 4% రిజర్వేషన్ ఇచ్చినారు. ప్రతి ఒక్కరికి చేసిన నాయకుడు. ప్రతి ఒక్కరూ ఆయన ఏ రోజైతే ఈ కుప్ప కూలిపోయినాడో ఆ రోజు ఆ అభిమానంతో 150 మంది దాకా ప్రాణాలు వదిలిన ప్రేమ ప్రతి ఒక్క గుండెల్లో ఉంది. నా పేరు చికెన్ రాజా, ఉప కన్వీనర్.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి సందర్భంగా ఈరోజు వైఎస్ఆర్ నాయకులమైన మేము ఆయనని గుర్తుంచుకొని పూలమాలలను అర్పించి ఘనంగా సత్కరించడం జరిగినది. ఎందుకంటే ప్రపంచ దేశాల్లో కూడా ఇటువంటి నాయకుడు ఎక్కడా లేడు. నేను నువ్వు అనే తారతమ్యం లేకుండా పరిపాలించిన రాజులను చూశాము. ఈరోజు రాజకీయాల్లో మేము మీరని లేకుండా తారతమ్యం లేకుండా పరిపాలించిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని మేము ఘనంగా చెప్పగలం. కాబట్టి ఆయన ప్రజల గుండెల్లో కాదు, యావత్ ప్రపంచంలో ఆయన పేరు మారుమోగుతున్నది ఈరోజు. ఎందుకంటే ఆయన ఒక హంద్రి నీవా నీళ్లు లేని చోట నీరు ప్రవహింపజేసిన నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ప్రజలకి డబ్బులు లేకుండా కూడా వైద్య సదుపాయం కల్పించిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ప్రజల పిల్లలకి చదువుకి అర్హత ఉన్న చదువుకునే స్తోమత గల పిల్లలకి ఈరోజు ఐఏఎస్లు ఐపీఎస్లు చేసిన ఘనత మా వైఎస్ రాజశేఖర రెడ్డి గారని మేము ఘనంగా చెప్పుచున్నాం. మేము అందుకని ఈరోజు పూలమాల అర్పించి చేయడం జరిగింది.
మహానేత అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి 76వ జయంతి సందర్భంగా మనము గోనెగండ్ల మండలం హెడ్ క్వార్టర్ నందు ఆయన జయంతిని జరుపుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. మరి ముఖ్యంగా మహానేత అనేటువంటి పేరు సామాన్యంగా ఎవరికి రాదు. ఈ రాష్ట్రంలోనే మహానేత అంటే ఒక రాజశేఖర రెడ్డి గారికే ఈ పేరు వస్తుంది, కానీ వేరే ఎవరికి కూడా రాలేదు అనుకుంటా. కాబట్టి ఈయన మన బీద బడుగు బలహీన వర్గాలకి, ఎస్సీ ఎస్టీలకు చేసినటువంటి ఎన్నో సంక్షేమ పథకాలు ఈ రోజు కూడా ప్రతి ముఖ్యమంత్రి ఆయన చేసినటువంటి సంక్షేమ పథకాలనే, ఆయన చేసినటువంటి పనులనే ఈ పొద్దు ఇప్పటి వరకు కూడా పేర్లు మార్చుకొని చేస్తున్నారే తప్ప స్వతగా కొత్తగా ఏం చేసింది లేదు. ముఖ్యంగా జలయజ్ఞం, ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ ఇటువంటివి బీదలకు ఎన్నో సంక్షేమ పథకాలు చేసినటువంటి మహానేత, మహానాయకుడు మన రాజశేఖర రెడ్డి గారు. కాబట్టి ఈ 76వ జయంతి సందర్భంగా ఆ మహానేతకు నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. జై హింద్, జై వైఎస్ఆర్.